ఓయ్ దోస్తులు, అందరికీ నమస్కారం. వీడియో బాగుంది అనుకుంటే వాచ్ చేయండి, లేదనుకుంటే స్కిప్ చేసేయండి, ప్రాబ్లం ఏం లేదు. మీకు ఏదైతే వీడియోలో చూపిస్తున్నానో చేపల పులుసు అండోయ్. చేపలు ఎంతమందికి ఇష్టం చెప్పండి. ఈరోజు సండే ఒకటి కదా, ముక్కలేందే ముద్ద దిగదు. అవునా? అలవాటు అయిపోతే మాత్రం ఏదైనా మనం అంటాం, కానీ చాలామందిని అలవాటు ఉన్న వాళ్ళు మార్చుకోండి మార్చుకోండి అంటాం, కానీ మనమే మార్చుకోము. మరి మగవాళ్ళు ఏవైనా అలవాట్లు ఉన్నాయనుకోండి, వాళ్ళు ఎలా మార్చుకుంటారు చెప్పండి. ఏదైనా అలవాటు పడ్డాము అంటే దాన్ని మార్చుకోవడం చాలా కష్టం అన్నమాట. అలాగే మనం ఏదైతే వారం పూట తింటామో ఆ వారంలో నాన్ వెజ్ లేకపోతే ఏదో పోగొట్టుకునేలాగే ఫీల్ అయిపోతుంటాము. అక్టోబర్లో తీసుకొచ్చారు దసరా టైంలో చేపలు, మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చారు. చాలా తక్కువ అండి, పావు కేజీ 5 పీసులు వచ్చాయి, 50 రూపాయలు అంటే బాగున్నాయి, చవకగా ఉన్నాయి ఈసారి. అసలు మా ఊర్లో అయితే చేపలు చాలా కాస్ట్ ఎక్కువ అమ్మ వాళ్ళ ఊరితో పోల్చుకుంటే, కానీ ఈసారి బాగానే ఇచ్చారు. ఇంకా పిల్లలు అయితే చేపలు తినరని చెప్పి పిల్లల కోసం చికెన్ తీసుకొచ్చారు. చికెన్ కూడా హాఫ్ కేజీ తీసుకున్నమాట. గ్రేవీలాగా ఉండాలి. నాకైతే చికెన్ ఫ్రై చాలా ఇష్టం, బాగుంటుంది. అసలు చికెన్ కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి చికెన్ ఫ్రై అలాంటివే ఇష్టంగా తింటాము. కానీ మా హస్బెండ్ ఒప్పుకోరన్నమాట. అతనికి గ్రేవీలాగా జ్యూస్ లాగా ఎక్కువ కావాలి. అదేంటో రైస్లో కూడా కలుపుకోరు, వేరేగా పీస్తో పాటు ఆ జ్యూస్ జొరుతారన్నమాట. అంతేలేండి, ఎవరిష్టం వాళ్ళది. నాకు కూడా కొన్ని కొన్ని అయితే మాత్రం జొర్రడం ఇష్టం. ఇక్కడికి వచ్చిన తర్వాతే వీళ్ళేంట్రా బాబు ఎలా జొర్రుతున్నారని కొంచెం అసహించుకునేదాన్ని పెళ్ళైన కొత్తలో. ఇప్పుడు అలవాటు అయిపోయింది అన్నమాట. ఏంటో ఎక్కడున్న అలవాట్లు అక్కడే అడ్జస్ట్ అయిపోవాలి, అదే అనమాట మ్యాటరు. ఈరోజు సండే కదా, అందుకని చెప్పేసి రెండు రకాలు చేపలు కూడా ఎక్కువ ఎన్నో రోజులు అయిపోయింది. పులుసు పెట్టుకుంటే బాగుంది. మ్యాక్సిమం పులుసే చేస్తాను. పులుసు అయితే తింటారు, ముక్కలు తినరు కానీ హస్బెండ్ ఎక్కువగా పులుసు అయితే అతనికి నచ్చుతుంది అన్నమాట. అందుకని చెప్పేసి ఇద్దరికి కుప్ప, ఆ 5 ముక్కలు కూడా చాలా ఎక్కువ మాకు. ఏంటంటే ఇక్కడ చేపలు మచ్చం అంటారు ఒరియాలో. నెక్స్ట్ వచ్చేసి ఆ చేప పేరు అయితే రొయ్య బొక్కర అంటారన్నమాట. అది కొంచెం పొడవుగా వైట్గా ఉంటుంది కదా, ఆ చేప అనుకుంటాను. బంగారు పాపలు అలాంటివి కాకుండా ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్కటి పేరు ఉంటుందిలేండి. అయితే అది తీసుకొని వచ్చారు. పులుసు అయితే పెట్టాను. చికెన్ కర్రీ కూడా అవుతుంది. ఇంకా నా ఇంటి పని అంతా మొత్తం పని అంతా క్లీన్ చేసుకోవాలి. అసలే చేపలు తెస్తే ఇల్లంతా స్మెల్ వస్తుంది కదా. ఎప్పుడైనా చేపలు ఇంట్లో తెచ్చుకున్నా సరే మనం వంట చేసుకునేటప్పుడు నీసు స్మెల్ అస్సలు రాకుండా, మనం ఏవైతే తింటామో ఆ గిన్నెలతో సహా స్మెల్ రాకుండా ఉండాలంటే ఎక్కువగా పసుపు అనేది యూజ్ చేయండి. చేపలు వండేటప్పుడు అంటే మనం క్లీన్ చేస్తాం కదా చేపల్ని, చేపలు క్లీన్ చేసేటప్పుడు పసుపుతో కడగడం, పసుపుతో రుద్దడం, మన చేతులు పసుపుతోటి, ఆ గిన్నెలు కూడా పసుపుతో తోముకున్నాం అనుకోండి, అస్సలు ఇంత పిసరు కూడా అసలు మనం చేపలు వండుకున్నాము అనే స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. మనకి నెక్స్ట్ డే కూడా గిన్నెల్లో స్మెల్ ఉండిపోతుంది అన్నమాట. చాలా వరకు నీసు స్మెల్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పుడైనా ఈ ప్రాసెస్ చేయండి, అసలు పసుపు అయితే నీసు స్మెల్ రానవ్వదు.
అంత బాగా వర్క్ అవుతుంది. మనకి ఏ లిక్విడ్స్ వేసినా స్మెల్ అనేది ఉండిపోతుంది. ఎగ్ ఒకటి, ఎగ్ ఎల్లో అంత స్మెల్ వస్తుంది కదా, అది కూడా సేమ్ మనకి నీసు స్మెల్ వస్తుంది ఏదని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా పసుపు అయితే యూజ్ చేయండి. స్మెల్ ఒక్కసారి ట్రై చేయండి. మనం చేపలు చేసిన తర్వాత మన చేతులు చాలాసేపు అదే స్మెల్ వస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి పసుపు కూడా మన చేతులకి రాసుకున్నాం అనుకోండి, ఆ స్మెల్ అస్సలు ఉండదు, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వండుకునేటప్పుడు ముక్కలకు కూడా కొంచెం పసుపు పట్టించి వదిలేసామనుకోండి, కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది అన్నమాట. ఇంకా ఇక చూసారా, దోమల బెట్ట కొత్తగా తీసుకొచ్చారు వాళ్ళ డాడీ. దాన్ని ఇచ్చేసినంత వరకు అక్కడికి మనశ్శాంతి ఉండదు. ఎంత మీదన పెట్టినా ఎక్కడ పెట్టినా సరే తీసిస్తున్నాడు, తెస్తున్నాడు. పట్టపగలు కూడా దోమలు కొట్టిస్తున్నాడు అనమాట. అది మ్యాటరు. దాన్ని పోగొట్టినంత వరకు ఆల్రెడీ ఎన్నో బ్యాట్లు ఎగిరిపోయండి. ఇప్పుడు ఇంకో బ్యాట్ తెమ్మని అనమాట. ఈ వింటర్ సీజన్లో దోమలు ఎక్కువగా వస్తున్నాయి. ఎన్ని లిక్విడ్స్ పెట్టినా, ఎంత దోమతెరలు తలుపులకి ఎన్ని కర్టన్స్ వేసినా ఏ విధంగా ఒక విధంగా వచ్చేస్తూనే ఉన్నాయి దోమలు అయితే. కానీ సేఫ్గా ఉండాలి దోమల విషయంలో మాత్రం, ఎందుకంటే దోమ కరిచిందంటే చాలా డేంజర్ కాబట్టి కేర్ తీసుకోవడం చాలా మంచిది. ఇక్కడ స్కూల్లోని ప్రోగ్రామ్ అయిందన్నమాట. నిన్న క్యాండిల్ డే అయింది. ఆ క్యాండిల్ డేకి వీడియోస్ పిల్లలందరికీ కొన్ని కొన్ని సెక్షన్స్కి ఉన్నాయి స్కూళ్ళు, కొన్ని సెక్షన్స్కి లేవన్నమాట. అంటే మీకు చూపించడం అని చెప్పేసి ఒరియాలో ఒడియా మనకి మీకు ఎంతమందికి తెలుసు ఆంధ్రాకి కూచిపూడి అని? నేను ఇదివరకు భరతనాట్యం అనుకునేదాన్ని. మనకి భరతనాట్యం కాదండి, మనది కూచిపూడి. నెక్స్ట్ వచ్చేసి తమిళనాడుది భరతనాట్యం అన్నమాట. ఇది ఒడిసీ డ్యాన్సు. అది చూసారా, పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు. చాలా ఎక్కువసేపు అండి, 5 మినిట్స్. చాలా బోరింగ్గా ఉంటుంది వీడియో అని చెప్పేసి స్పీడ్ మోషన్లో పెట్టేశాను వీడియో. వాళ్ళు కట్టుకున్న శారీస్ మీకు అబ్జర్వ్ చేశారు లేదు, అవి సంబల్పూర్ శారీస్ అంటారన్నమాట. మీకు నోటెడ్ సంబల్పూర్ శారీస్ అంటే వాళ్ళు నేస్తారన్నమాట. మనకు ఉప్పాడ పట్టు ఎలాగో అలాగే సంబల్పూర్ శారీస్ అంటే ఇక్కడ బాగా నోటెడ్. ఆ శారీ కట్టుకొని ఒడిసీ డ్యాన్స్ అనేది చేస్తారు. మనకి కూచిపూడి ఎలాగో వీళ్ళకి ఒడిసీ డ్యాన్స్ ఎలాగమాట. పిల్లల్ని కొంచెం గ్రాండ్గా అలా తయారు చేసి ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేశారన్నమాట స్కూల్లోని. పిల్లలు ప్రతి ఒక్క పిల్లలకి ఇప్పుడు వాట్సాప్ నెంబర్స్ ఉంటాయి కదా పేరెంట్స్కి, వాళ్ళకి పంపించారు. జస్ట్ అది వీడియో రూపంలో పంపించారు. అది మీకు జస్ట్ చెప్పుదామని చెప్పేసి మీకు వీడియో తీసానమాట. మనకి నాకు ఇప్పటి వరకు తెలియదు అసలు, భరతనాట్యం అనుకుంటున్నాను, అసలు కూచిపూడి అంటే మంది తమిళనాడుకి భరతనాట్యం, అది మ్యాటరు. ఎనీవే, ఈ ఒడిసీ డ్యాన్సు చూసియండి, ఆనందించండి. ఎలాగుందో నాకు కింద కామెంట్లో పెట్టండి. ఇంకా క్లీన్ చేస్తూనే ఉన్నాను. ఎంత క్లీన్ చేసినా నాకు నీసు వండుకున్నాము అంటే తినిస్తానండి, కక్కుర్తిపడి కాదు, ఇష్టంగా తింటాను. తిన్న తర్వాత అదేంటో వామిటింగ్ సెన్సేషన్ లాగా, కడుపులో తిప్పినలాగా, అలాగని ముందు తినకుండా ఉందామని కంట్రోల్ చేసుకోలేను. తర్వాత తిన్న తర్వాత చాలామంది అనుకుంటారు, మా ఫ్యామిలీ అందరికి, మా అమ్మకి మా పిన్నికి ఇదే జబ్బు ఉంది. మా పిన్నిలు ఇద్దరు పిన్నులు అవుతారు, ఇద్దరు దొడ్డలు, దొడ్డ అంటే పెద్దమ్మండోయ్. నెక్స్ట్ అమ్మ, ఐదుగురు ఉన్నారు, ఒక మావయ్య ఉన్నారు అమ్మకైతే.
ఈ నలుగురిలో ఒక పిన్నికైతే చేపలు పడవు, చేస్తుంది కానీ అమ్మ అయితే నాలాగే తింటుంది, కక్కుకుంటుంది ఎప్పుడు కూడా. ఫస్ట్ నేను తిట్టేదాన్ని అమ్మకప్పుడు, ఎందుకమ్మా తినడము మళ్ళీ కక్కుకోవడం అని. అయినా అమ్మనైతే అనేసాను కానీ నేను కూడా సేమ్ ప్రాసెస్ కక్కుకుంటాను తిన్న తర్వాత, అందుకే బియ్యం తింటాను తర్వాత. ఇక్కడ మా హీరో గారు చూడండి, వీడియో తీయనివ్వరు కానీ నేను దూరం నుంచి కిందకి వెళ్ళేటప్పుడు తీసేసాను. బండి మీద వెళ్ళిపోతుంది అనమాట, జస్ట్ చిన్న క్లిప్ అది. ఇంకా చికెన్ కర్రీ అయితే అవుతుంది. చెప్పాను కదా, వామిటింగ్ సెన్స్ అయితే మాత్రం ఖచ్చితంగా నాకు చేపలు తింటే, నాన్ వెజ్ తింటే ఖచ్చితంగా వస్తుంది. అదేంటో తెలియదు, కక్కీను కానీ అది కడుపులో అదొక రకంగా బీభత్సంగా తిప్పుతుంది. అలాగని తినకుండా ఉండలేనండి, తింటాను ఖచ్చితంగా. తినడం మాత్రం స్కిప్ చేయను. మీరు అనుకోవచ్చేమో కానీ మనిషి కంట్రోల్, మనం అంటాం ముసలోళ్ళని నోరు కంట్రోల్ చేసుకోవచ్చు కదా, నోరు అదుపులో పెట్టుకోవచ్చు కదా అంటే తినడానికి అంటాం, కానీ అదంతా ఉత్తుత్త మాటలే. నా అభిప్రాయం నేను చెప్పాను. ఇంకా మీకు చూపిస్తున్నాను కదా, చిన్న లిటిల్ది చాలా బాగుంది కదా, ఎంత బాగుంది చెప్పండి. ఇది మొన్న పేరెంటరికానికి వెళ్ళానని చాలామంది వీడియోలో చూసుంటారు. వాళ్ళైతే పసుపు కుంకుమ పెట్టి ఆ బ్యాగ్లో ఇచ్చారన్నమాట. దాన్ని ఎందుకు వేస్ట్ చేయడం అబ్బా అని చెప్పేసి అది తీసి చిన్న మనకి రెండు వైపులా గమ్మున్నవి స్టిక్కర్స్ వస్తున్నాయి కదా, ఆ గమ్ముకు పెట్టేసి కొంచెం మన దగ్గర ప్లాస్టిక్వి గడ్డల టైపు ఫ్లవర్ వైజ్లు ఉంటే దాంట్ని అందులో పెట్టాను. చాలా.